ఒక అచ్చ తెలుగు హీరోయిన్ కేవలం తెలుగులోనే కాకుండా అన్ని ప్రధాన భారతీయ భాషల్లో తన నట విశ్వరూపాన్ని చూపించి ఇండియా మొత్తాన్ని ఇంప్రెస్ చేశారు. ఆమె అందం అత్యద్భుతం, అభినయం అపూర్వం, నాట్యం అద్వితీయం, అందుకున్న శిఖరాలు అనితర సాధ్యం. నాయకిగా, నాయకురాలుగా ఆమె ప్రస్థానం అప్రతిహాతం. వ్యక్తిగత జీవితం అంతులేని కథగా మారినా కూడా తన పట్టుదలతో జీవితంలో గెలిచిన సిరిసిరమువ్వ ఆమె. అడవిరాముడితో యమగోల చేసి దేవతల సింహాసనాన్ని అధిష్ఠించి అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ చిక్కు చెదరని అందంతో, నాయకత్వ ప్రతిభతో తెలుగు ప్రజలకే గర్వకారణంగా నిలిచిన ever green beautiful heroine Jayaprada గారి కుటుంబంలో నేడు విషాదం నెలకొంది. jayaprada గారి అన్నయ్య రాజబాబు గారు అనారోగ్యంతో గురువారం సాయంత్రం కన్నుమూశారు. దీంతో ఒక్కసారిగా jayaprada గారు వార్తల్లో నిలిచారు. ఈ నేపథ్యంలో jayaprada గారి అన్నయ్య రాజబాబు హీరోగా నటించిన సినిమాలేంటి, ఆయన ఎలా చనిపోయారు, అలాగే jayaprada గారి గురించి మీకు తెలియని కొన్ని అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ jayaprada గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. jayaprada గారు 1962 ఏప్రిల్ 3న కృష్ణారావు గారు నీలవేణి గారుల దంపతులకి రాజమండ్రిలో జన్మించారు. కృష్ణారావు గారు సినిమాలకు ఫైనాన్షియర్ గా, డిస్ట్రిబ్యూటర్ గా వ్యవహరించేవారు. దాంతో చిన్నతనం నుంచి jayaprada గారికి సినిమా రంగంపై అవగాహన ఉంది. చిన్న వయసు నుంచి ఎన్టీఆర్ గారిని విపరీతంగా ఆరాధించేవారు. jayaprada గారి అసలు పేరు లలితారాణి. ఆమె చిన్నప్పటి నుంచి చదువులో ఎంతో చురుగ్గా ఉండేవారు. కొత్త విషయాలను ఎంతో వేగంగా నేర్చుకునేవారు. అయితే సిగ్గు కూడా చాలా ఎక్కువగా ఉండేది. చిన్నతనం నుంచి డాన్స్ క్లాసెస్ కి, మ్యూజిక్ క్లాసెస్ కి వెళ్లేవారు. jayaprada గారు చదువుతున్న స్కూల్ యాన్యువల్ డే ఫంక్షన్ లో jayaprada గారి డాన్స్ చూసిన డైరెక్టర్ కేబి తిలక్ గారు తాను తీయబోతున్న భూమి కోసం సినిమాలో ఒక 3 నిమిషాల పాటకు డాన్స్ వేసే అవకాశం ఇచ్చారు. ఆ చిత్రంలో తాను వేసిన డాన్స్ గాను మొదటి సంపాదనగా 10 రూపాయలు అందుకున్నారు ఆమె. ఆ చిత్రంలో ప్రధాన పాత్రలో నటించిన సీనియర్ నటులు ప్రభాకర్ రెడ్డి గారే లలిత కుమారిగా ఉన్న jayaprada గారి పేరుని jayapradaగా మార్చారు. సినిమాలో నటిస్తూనే ఇంటర్మీడియట్ పూర్తి చేసిన jayaprada గారు ఆ తర్వాత రాజమండ్రిలో ఉన్న రాజ్యలక్ష్మి ఉమెన్స్ కాలేజీలో బీకామ్ డిగ్రీ ఫస్ట్ ఇయర్ లో ఉండగానే తన చదువులను ఆపేయాల్సి వచ్చింది. కేవలం తాను 12 సంవత్సరాల వయసులో తొలి అవకాశాన్ని పొందిన jayaprada గారు 13 ఏళ్ల వయసులోనే నాకు స్వతంత్రం వచ్చింది అనే సినిమాలో రెబల్ స్టార్ కృష్ణరాజు గారి జంటగా హీరోయిన్ గా తొలిసారి నటించారు. ఆ వెంటనే కమల్ హాసన్ గారితో తమిళంలో నటించిన తన తొలి cinema Manmadha Leelai super duper hit అయి ట్రెండ్ సెట్టింగ్ మూవీగా నిలిచింది. ఇక jayaprada గారు అంతులేని కథ సినిమాతో స్టార్డమ్ ను పొందారు. సిరిసిరిమువ్వ మూవీలో jayaprada గారి నటనకి అప్పటి ప్రేక్షకులు నీరాజనాలు పెట్టారు. అదే సినిమాని సర్గం అనే పేరుతో హిందీలో తీగా అక్కడ కూడా ఆ సినిమా ఘన విజయం సాధించింది. బాలీవుడ్ లో కూడా jayaprada గారిని స్టార్ట్ చేసింది ఈ సినిమా. అయితే jayaprada గారి కెరియర్ లో బిగ్గెస్ట్ మాస్ బ్లాక్ బస్టర్ గా చెప్పుకోవాల్సిన సినిమా కె రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో ఎన్టీఆర్ గారు హీరోగా వచ్చిన అడవి రాముడు సినిమా. ఇక ఆ తరువాత యమగోల సినిమాతో మరో బ్లాక్ బస్టర్ హిట్ ను అందుకున్నారు. ఇక భారతదేశం గర్వించదగ్గ దర్శకులు పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్ తో పాటు భారతరత్న అవార్డును కూడా అందుకున్న దిగ్గజ దర్శకులు సత్యజిత్ రే గారు jayaprada గారి గురించి, ఆమె అందం గురించి మాట్లాడుతూ భారత చలనచిత్ర తెర చూసిన అత్యంత అందమైన రూపం jayaprada అని వ్యాఖ్యానించారు. అంటే ఆమె ఆ రోజుల్లో ఏ స్థాయి విజయాలు సాధించారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత రాజకీయంగా కూడా ఉన్నత స్థితికి చేరుకున్నారు jayaprada గారు. అయితే రాజకీయాలు ఎప్పటి నాయకుల్లాగా నోటికొచ్చినట్టు దిగజారి మాట్లాడకుండా కేవలం మాట్లాడే అంశంతో పాటు అది ప్రజలకు మంచి చేస్తుందా లేదా అని ఆలోచించి మాట్లాడి రాజకీయాలకు కూడా హుందాతనాన్ని తీసుకువచ్చిన రాజకీయ నాయకురాలు jayaprada గారని చెప్పొచ్చు. 1994 నుంచి 2004 వరకు 10 సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీలో కొనసాగిన jayaprada గారు చంద్రబాబు గారితో తలెత్తిన రాజకీయ విభేదాలు కారణంగా తెలుగు రాజకీయాలను పూర్తిగా వదిలేసి అమితాబ్ బచ్చన్ గారి సూచనలతో ఉత్తరప్రదేశ్ రాజకీయాలు అడుగుపెట్టారు. సమాజ్వాదీ పార్టీ ద్వారా ఉత్తరప్రదేశ్ రాజకీయాలు అడుగుపెట్టిన jayaprada గారికి ఆ పార్టీకి చెందిన సీనియర్ నాయకులు అమర్ సింగ్ గారు అన్ని విధాల సహాయక సహకారాలు అందించారు. ఇక jayaprada గారికి శ్రీకాంత్ మెహతాతో ఏర్పడిన మంచి పరిచయం ప్రేమగా మారిన కారణంగా 1986 ఫిబ్రవరి 22న ఆయనతో ప్రేమ వివాహం చేసుకున్నారు jayaprada గారు. అయితే ఆయనకి అప్పటికే చంద్ర గారితో పెళ్లవ్వడంతో పాటు ఆమెకు విడాకులు కూడా ఇవ్వకుండా jayaprada గారితో వివాహం అయ్యాక కూడా తన మొదటి భార్యతో ఆయనకు ముగ్గురు సంతానం కలగడం అనేది అప్పట్లో తీవ్ర చర్చనీయాంశమైంది. తన నట జీవితంలో ఎన్నో విజయాలు అందుకున్న jayaprada గారు వ్యక్తిగత జీవితంలో ఎదుర్కొన్న ఇబ్బందికరమైన పరిస్థితి అది. శ్రీకాంత్ గారితో సంతానం లేని jayaprada గారికి మాతృత్వ మధురమును మాత్రం ఆస్వాదించాలని ఉండేది. దాంతో తన సోదరి కుమారుడు సిద్ధు గారిని దత్తత తీసుకున్నారు jayaprada గారు. ఆయన వివాహం కూడా jayaprada గారి దగ్గరుండి చేశారు. jayaprada గారికి ఇద్దరు సోదరులు ఉన్నారు. నేడు jayaprada గారి కుటుంబంలో పెను విషాదం చోటు చేసుకుంది. అత్యంత ఆప్తుడు ఆమె సోదరుడు రాజబాబు గారు ఆకస్మిక మృతితో ఆమె కుటుంబం తీవ్ర విషాదంలో కూరుకుపోయింది. jayaprada గారి సోదరుడు రాజబాబు గారు కూడా నటుడిగా తెలుగు సినిమా రంగంలో సుపరిచితులు. ఆయన రాజమండ్రి రోమియోలు, బోరింగ్ పాప లాంటి చిత్రాల్లో హీరోగా నటించారు. jayaprada హీరోయిన్ గా టాప్ రేంజ్ లో ఉన్న సమయంలో తన సోదరుడిని హీరోగా చూడాలనే ప్రయత్నం చేశారు. కానీ ఆయన నటించిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద సరైన ఫలితం సాధించకపోవడంతో ఆ ప్రయత్నాలు మానుకున్నారు. ఆ తర్వాత తన సోదరికి అండదండలు అందిస్తూ వ్యాపారపరమైన కార్యక్రమాల్లో బిజీగా మారిపోయారు. అయితే సినిమా పరిశ్రమకు పూర్తిగా దూరమైన రాజబాబు గారు గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. అయితే వైద్య నిపుణుల పర్యవేక్షణలో చికిత్స జరుగుతూ ఉంది. కానీ ఇటీవల కాలంలో తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో ఆయనకు అపోలో హాస్పిటల్లో చేర్పించారు. ఆయనకు వైద్య నిపుణులు మెరుగైన చికిత్స అందించినప్పటికీ ఆయన కోలుకోలేకపోయారు. చివరకు అపోలో హాస్పిటల్లో ఫిబ్రవరి 28న మధ్యాహ్నం తుదిశ్వాస విడిచారు. ఇక రాజబాబు గారికి భార్య, ఓ కుమారుడు ఉన్నాడు. jayaprada గారి తమ్ముడు శ్రీరామ్ కుమార్ కూడా నటుడే. అక్క నిర్మించిన చిన్న అనే చిత్రంలో హీరోగా కూడా ఆయన నటించారు. ఏది ఏమైనా రాజబాబు గారి మరణంతో పుట్టెడు దుఃఖంలో ఉన్న ఆయన కుటుంబ సభ్యులకు వ్యక్తిగతంగా ఫోన్ ద్వారా సినీ రాజకీయ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి jayaprada గారు అంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.